ఏలూరు పార్లమెంటు పరిధిలో క్రైస్తవ సోదరులకు, పాస్టర్లకు ఏ అవసరం వచ్చినా తనను సంప్రదించాలని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ చెప్పారు. ఏలూరులో జరిగిన పాస్టర్ల సమావేశంలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కులమతాలకు అతీతంగా తనను గెలిపించిన ప్రజలకు, తన కోసం ప్రార్థనలు చేసిన పాస్టర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా క్రైస్తవులకు శ్మశాన వాటికల కొరత ఉందని ఎంపీ దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై స్పందించిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ క్రైస్తవ శ్మశాన వాటికల ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇక ఈ ఏడాది చివరి నాటికి భూములు గుర్తించి పనులు మొదలు పెట్టాలని భావిస్తున్నట్లు చెప్పారు.
ఇది ఇవాళ పొలిటికల్ మీటింగో వేరే ఏ రకంగానో ఇది కాదు. నేను పైనసారి అడిగినప్పుడు మనము బరియల్ గ్రౌండ్స్ చేయాల్సింది ఉంది. ఎందుకంటే మేము బరియల్ గ్రౌండ్స్ అన్నీ కూడా పెద్ద ఎత్తున ఏలూరు పార్లమెంట్లో బరియల్ గ్రౌండ్స్ కొన్ని చేస్తున్నాం. సో ముప్పై కోట్ల వరకు బరియల్ గ్రౌండ్స్ ఖర్చు పెట్టి చేస్తున్నాం. మీకు కూడా పలాని బరియల్ గ్రౌండ్స్ కావాలంటే ఎట్లా చేయాలి, ఏం చేయాలని అడిగితే, లేదు వేరే సెంట్రల్ స్కీమ్ ఉంది దీనికి, మేము బరియల్ గ్రౌండ్స్ అంతా కూడా మా విజయ్ గారు నేను ప్లాన్ చేస్తాను, ఆ ప్లానింగ్కి మనం అందరం కూడా కలిపి చేద్దామని విజయ్ గారు చెప్పడం జరిగింది. అదే రకంగా బరియల్ గ్రౌండ్స్కి అంతా కూడా నేను విజయ్ గారికి సహకారంతో కంపల్సరీ ఈ ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మా ఇంటెన్షన్. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఏలూరు పార్లమెంట్కి వచ్చినప్పుడు నేను కొత్త అయినా కూడా మీరందరూ కూడా నేను గెలిపించి నన్ను ఇది చేశారు. పలాని కమ్యూనిటీ అని కాదు, పలాని కమ్యూనిటీ అని గెలిపించలేదు నన్ను, అందరూ కలిపి మంచిగా పని చేస్తాడని మీరు అందరు గెలిపించారు. సో మీ అందరికీ పని చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఆ బాధ్యతగా మేము ఇవాళ ముందుకెళ్తున్నాం. నాకు ఏదైనా కానీ కొంచెం గైడెన్సు ఇవన్నీ కూడా విజయ్ గారితో నేను రెగ్యులర్గా మాట్లాడుతుంటాను. ఏదైనా గైడెన్స్ ఉంటే కూడా విజయ్ గారితో తీసుకొని చేస్తుంటాను. ఇవాళ గవర్నమెంట్ కూడా ఫుల్ సపోర్టుగా ఏది ఉన్నా కూడా కంపల్సరీ చేయాలని చెప్పి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళకి అందరికి కూడా ఏది ఉన్నా కూడా మనము చేయాల్సింది ఉందని వాళ్ళందరూ క్లియర్గా చెప్పారు. మన క్రిస్టియన్ కమ్యూనిటీలో అందరికి కూడా మేము మేము మీరు అనుకోవచ్చు మళ్ళీ ఈ పొలిటికల్గా ఏమన్నా ఇదంటే లేదు, మేము అందరినీ కలుపుకొని వెళ్ళే టైపు, అందరం కూడా మనం అందరం కలిపి వెళ్దాం, అందరం కలిసి పని చేసుకుందాం. మనము ఉండే ఈ మూడేళ్ళు అభివృద్ధి చేసుకోవడంలో మేము ఎప్పుడు కూడా ముందు ఉంటాం. మీరు మా గురించి కనుక్కోండి, ఎట్లా పని చేస్తున్నాము ఏంటి ఈ గవర్నమెంట్లో, అది కూడా ఏలూరు జిల్లాలో ఎట్లా పని చేస్తున్నామో మీరు అందరు కనుక్కో కనుక్కోండి. మీ అందరం కూడా ఇవాళ మేజర్గా మీ అందరినీ పరిచయం చేసుకోవడానికి మా అందరిలో మీరందరూ కూడా ఎప్పుడన్నా మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయంటే నేనైనా కానీ చంటి గారైనా కానీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాం. చంటి గారు కూడా ఇవాళ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఏ సమస్య ఉన్నా కూడా మీ మండలంలో అయినా కానీ, మీ పంచాయతీలో అయినా కానీ, మీ గ్రామాలలో అయినా కానీ ఏదైనా సమస్యలు ఉన్నాయంటే ఆయన దగ్గరికి తీసుకొని రండి. అందరం కలిపి ఆ సమస్యను తీర్చడానికి హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ చేద్దాం.